కొంతకాలానికి గంగా మరియు శంతనుడికి ఎనిమిదవ బిడ్డ పుట్టాడు. గంగా మళ్లీ ఆ బిడ్డను తీసుకొని నదీ తీరానికి నడిచి వెళ్లసాగింది. ఆమె మిగతా పిల్లలతో చేసినట్లే ఈ బిడ్డను కూడా నదిలో విసిరేయబోయింది. ఇక శంతనుడు తట్టుకోలేకపోయాడు. వేగంగా ఆమె దగ్గరికి వెళ్ళి కోపంతో ఇలా అన్నాడు. గంగా, చాలించు. ఇప్పటివరకు నిన్ను నేను ఏమీ అనలేదు. కాని ఈ బిడ్డను మాత్రం నేను వదులుకోలేను. నా వంశానికి, రాజ్యానికి ఓ వారసుడు కావాలి. నీకేదైనా కారణం ఉంటే చెప్తే వినగలను. కాని ఇలా మళ్లీ చేస్తే నేను ఊరుకోను. గంగ శాంతంగా ఇలా చెప్పింది. రాజా, నిజానికి ఈ ఎనిమిది మంది పిల్లలు పూర్వజన్మలో ఎనిమిది వసువులు. వాళ్ళు ఒక తప్పు చేశారు. ఆ కారణంగా వశిష్ట మహర్షి మానవుల్లా పుట్టి మరణిస్తేనే మోక్షం లభిస్తుంది అని వారిని శపించారు. ఆ శాపం వల్లే వారిని భూమిపై పుట్టించి వెంటనే ముక్తి కలిగించాను. కాని మీరు నన్ను ప్రశ్నించి ఇచ్చిన మాటను తప్పారు. అందుకే మన మధ్య ఉన్న ఒప్పందం ఇక ముగిసింది. నేను మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతున్నాను. అయితే మీరు అడిగినందువల్ల ఈ ఎనిమిదవ బిడ్డను చంపను. ఇతడు మిగతా వాళ్లలా కాదేమో. భూమిపై ఎక్కువ కాలం ఉండాలి. నేనే ఇతడిని పెంచి విద్యాబుద్ధులు నేర్పి తరువాత మీ వద్దకు తీసుకొస్తాను అని చెప్పి గంగా ఆ శిశువుతో పాటు నదీ తీరాన్ని వదిలి వెళ్ళిపోయింది. శంతనుడు ఊపిరి పీల్చలేని బాధతో ఆమె వెళ్తున్న దిశను చూస్తూ ఉండిపోయాడు.